హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక తాత ప్రేమ, 93 సంవత్సరాలు తాత తన భార్య కోసము తాళిబొట్టు కొనడానికి జ్యువెలరీ షాపుకి వెళ్తే ఆయన స్టోరీ విని ఆ జ్యువెలరీ షాపు ఓనరు చలించిపోయి ఆయన దగ్గర ఉన్న 1120 రూపాయల చిల్లర ఎంతో ఉంది, ఆ డబ్బులుని చూసి ఆయన చలించిపోయి వాళ్ళ ప్రేమకి వెల కట్టలేక ఆయనే ఆ తాతయ్యకి ఏం కావాలో అవన్నీ ఆయన షాపు నుంచి ఇచ్చాడు భయ్య. చూడండి, ఆ వయసులో తాతయ్యకి భార్యకి కొనియాలన్న మనసు వచ్చిందంటే ఆయనది ఎంత గొప్ప మనసు. భర్తను అడగకుండా ఇన్ని సంవత్సరాలు ఉన్న ఆ అవ్వది ఎంత గొప్ప మనసు. వాళ్ళిద్దరి ప్రేమని అర్థం చేసుకున్న జ్యువెలరీ షాప్ ఆయనది ఎంత గొప్ప మనసు. వీళ్ళందరి ప్రేమని మాత్రం వెలకట్టలేనిది ఫ్రెండ్స్. నాకే చాలా బాధ అనిపించింది, అందుకే ఈ ఆర్ట్ వేసి అప్లోడ్ చేస్తున్నా. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళ ప్రేమని లైక్ చేయండి. Thank you.